సింగరేణిలో యాజమాన్యం నిర్వహించిన స్ట్రక్చర్ కమిటీ సమావేశాల్లో గుర్తింపు సంఘం ఏఐటీయూసీతో ఒప్పుకున్న కార్మికుల సమస్యల అమలు కోసం సర్క్యులర్లు జారీ చేయలేదని, వాటిని పరిష్కరించేంత వరకు స్ట్రక్చర్ కమిటీ సమావేశాల్లో పాల్గొనబోమని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ తెలిపారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో శనివారం జరిగిన ఏఐటీయూసీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆర్జీవన్ కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషంతో కలిసి మడ్డి ఎల్లాగౌడ్ పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటీయూసీ గెలిచిన తర్వాత కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం యాజమాన్యానికి లేఖ రాయడం జరిగిందని, దానిపై ఇప్పటివరకు రెండుసార్లు డైరెక్టర్ ఫా స్థాయి, ఒకసారి సిఎన్ ఎండీ స్థాయి స్ట్రక్చర్ కమిటీ సమావేశాలు జరిగాయని, అందులో కొన్ని సమస్యల్ని అంగీకరించిన యాజమాన్యం ఇంతవరకు సర్క్యులర్లు జారీ చేయలేదని తెలిపారు. సమస్యలు పరిష్కారం కాలేదని కొన్ని కార్మిక సంఘాలు ఏఐటీయూసీపై అనవసరపు విమర్శలు చేస్తూ కార్మికులను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ముఖ్యంగా సర్కార్ సంఘం ఐఎన్టీయూసీ సమస్యలు పరిష్కారం కాకుండా యాజమాన్యాన్ని, అధికారులను బెదిరిస్తూ ఏఐటీయూసీని బద్నాం చేస్తుందని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా యాజమాన్యంపై ఐఎన్టీయూసీ నాయకులు ఒత్తిడి చేయడం వల్ల సమస్యలు పరిష్కారం కావడం లేదన్నారు. ముఖ్యంగా సింగరేణిలో కొత్త గనులు రావడం కోసం, స్వంతింటి పథకం అమలు కోసం, మారుపేర్ల విజిలెన్స్ కేసులతో పాటు తదితర సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న ఏఐటీయూసీపై కొన్ని కార్మిక సంఘాలు, కార్మికులు తప్పుడు సంకేతాలిచ్చి ఆందోళనకు గురి చేస్తున్నారని, సింగరేణిలో ఎవరెన్ని కుట్రలు పన్నినా కార్మికులు అండతో పోరాటాలు, ఉద్యమాలు చేసి హక్కులు సాధించే దమ్ము ధైర్యం ఒక్క ఏఐటీయూసీకి ఉందని తెలిపారు. అదేవిధంగా సింగరేణి ఆర్జీవన్లో కూడా ఏఐటీయూసీ సమస్యల పరిష్కారంలో అధికారులతో మాట్లాడి పరిష్కారం చేయడం జరుగుతుందని తెలిపారు.
హెచ్ఆర్ కమిటీ మీటింగు ఉండే. ఈ రోజున జేసీసీ మీటింగు కంపెనీ పెట్టడం జరిగింది. గతంలో రెండు డైరెక్టర్ లెవెల్లో మీటింగులు జరిగినాయి, ఒకటి సిఎండిఎం లెవెల్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగులలో చాలా విషయాలు మనం మాట్లాడడం జరిగింది. అందులో ఏదైతే మారుపేర్ల విషయాల కార్మిక పిల్లలు ఉన్నారో అది ఒకటి, డిస్మిస్ కార్మికులది ఒకటి, సంతింటి పథకం ఒకటి, లాభాల వాటా ఒకటి, కొత్త మైన్స్ ఒకటి, ఫ్లెక్సీ మీద అలవెన్స్ల మీద అది అలవెన్స్లు ఇవ్వాలన్నది ఒకటి, మైనింగ్ స్టాఫ్ టెక్నికల్ దాని మీద సూటేబుల్ జాబ్ ఇవ్వాలని చెప్పి ఒకటి, ఇవన్నీ చాలా విషయాలు పెట్టడం జరిగింది.
ఈ విషయాలలో కనీసానికి మార్చి నుంచి నిన్న మీటింగ్ వరకు కూడా అది కమిటీలు వేసినాము, ఇదిగో అదిగో అదిగో ఇదిగో అని అన్న కొద్దీ మనం మాట్లాడడం జరుగుతుంది. నిన్న ఏదైతే మీటింగు మేము పోయినాక ఇవన్నీ సానుకూలంగానే అని తెలవంగానే సానుకూలం వద్దు, ఏదైతే చెప్పినామో అది సర్క్యులర్ రూపకంగా రావాలన్న ఉద్దేశంతో నిన్న మేము ఏఐటీసీ మొత్తం కమిటీ అంతా చేసుకొని నేను ఆ మీటింగును బహిష్కరించడం జరిగింది. ఎందుకోసం బహిష్కరించినాం? ఇలా ఏదైతే ఏఐటీసీ ఏ జెండాలో పెట్టిందో, ఏదైతే డైరెక్టర్ లెవెల్లో అమలు చేస్తామని మనం మాట ఇచ్చిరో అవన్నీ కూడా పెండింగ్ పెట్టడం వలన ఇలా మనం బహిష్కరించినాం. కార్మికులకు ఏదైతే మనం హామీ ఇచ్చినామో, కార్మికులకు రావాల్సిన హక్కులు ఏంటిదో, కార్మికులకు రావాల్సిన ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో, ఏ అలవెన్సులు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలి. చెయ్యకపోతే అవసరం అనుకుంటే సమ్మెకు సిద్ధమవుతాం. అన్ని యూనియన్లను కలుపుకొని కూడా సమ్మెకు సిద్ధం అని చెప్పి మేము నిన్న బహిష్కరించడం జరిగింది. ఎందుకంటే ఇలా మార్పెల్ల పిల్లలు ఉన్నారు. మేము పదే పదే చెప్తున్నాం, వాళ్ళు ప్రతి యూనియన్ దగ్గరికి, ప్రతి ఎమ్మెల్యేల దగ్గర కూడా తిరగడం జరిగింది, మా దగ్గర కూడా రావడం జరిగింది. మేము గెలిచినాక మొన్న వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు జాబు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలని కూడా దాని వివరణ కూడా ఇచ్చాం. ఏమిచ్చాం? గతంలో వాళ్ళ మామలు కానీ తండ్రులు కానీ వారు చేయబట్టే ఈరోజు సింగరేణి సంస్థ ఈ ఇక్కడి వరకు వచ్చింది, ఇలా లాభాలు తీసుకుంటున్నామంటే వారు త్యాగం ఉన్నదని చెప్పిను.
ఏఐటీసీ రికగ్నిషన్గా ఉన్న అయిన కానుండి గతంలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తూ ఏరియా లెవెల్ స్ట్రక్చర్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. పోయిన సంవత్సరము నవంబర్ నుండి ఇప్పటి వరకు ప్రతి నెల కంటిన్యూగా స్ట్రక్చర్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఆ సమావేశాల్లో ఆర్జీ వన్కు సంబంధించినటువంటి కార్మికులకు సౌకర్యాలకు సంబంధించినటువంటి వాళ్ళ పెండింగ్లో ఉన్నటువంటి ఇంక్రిమెంట్లకు సంబంధించినవి కానీ, ప్రమోషన్లకు సంబంధించినవి కానీ, కోటల రిపేరుకు సంబంధించినటువంటి కానీ, కోటల డ్రైనేజీలకు సంబంధించినటువంటి, రోడ్డుకు సంబంధించినటువంటి కానీ ప్రతి ఒక్క ఇష్యూ మీద సింగరేణి మైన్లు డెవలప్మెంట్ కోసము ఇప్పుడు one incline, two incline, two ఏలో ఇసుక స్టవింగ్ దాని గురించి కానీ, సింగరేణి యజమాని ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ, కార్మికుల ఆరోగ్యాలు, కార్మికుల సౌకర్యాల కోసము మాట్లాడుతున్నటువంటి ఏఐటీసీ సంఘము ఇవన్నిటినీ గమనించకుండా కార్మికులను పక్కదోవ పట్టిస్తుంటున్నటువంటి కొన్ని సంఘాలు మొన్నటికి మొన్న సిఐటి సంఘం ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నది. కార్మికులను పక్కదోవ పట్టిస్తాం. మీకు క్వార్టర్ కావాలా, రెండు వందల యాభై గజాల జాగా కావాలా అంటే వీళ్ళు ఎట్లా ఏ విధంగా పోతా ఉన్నారు? ఇప్పుడు క్వార్టర్ మరి ఇప్పించగలుగుతారా, ఇప్పిస్తారా, లేక రెండు వందల జాగా ఇప్పిస్తారా? కావాలా అంటే వాళ్ళ సొంత భూమి వాళ్ళ సొంత డబ్బులు ఇచ్చిన విధంగా కార్మికులకు ఇవాళ మైన్ల మీద డిపార్ట్మెంట్ల మీద బ్యాలెట్ పేపర్ కూడా తయారు చేసి నమూనా తయారు చేసి ఇలా కార్మికులకు మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. కార్మికులకు వాళ్ళకు కూడా చెప్తాను, మీరు మీ సంఘం తరపున ఇప్పించగలుగుతారా, మీరు ఏ విధంగా చెప్తాను. మేము కూడా మేనిఫెస్టో చెప్పినప్పుడు ఎలక్షన్ల ముందు ప్రతి ఒక్క సంఘం చెప్పింది, ప్రతి ఒక్క గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అప్పుడున్న గవర్నమెంట్ ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా అందరు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ రెండు వందల యాభై గజాల జాగాకు సంబంధించి ఇరవై ఐదు లక్షల రుణము, వడ్డీ లేని రుణము గురించి ఇవాళ ఏ ట్యూషన్ మాట్లాడతాను తప్ప ఏ సంఘం నాయకులన్నా ఇక్కడ మాట్లాడినటువంటి సందర్భం ఉన్నదా? ఇప్పిస్తామని సంబంధ సమ సందర్భం లేకుండా ఇవాళ కొన్ని సంఘాలు పనిగట్టుకొని మాట్లాడుతూ ఉన్నాయి.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు గుర్రం ప్రభుదాస్, దాసరి శ్రీనివాస్, అటికేటి రాజు, బొల్లి శ్రీనివాస్, దొరగండ్ల మల్లయ్య, ఏవీఎస్ ప్రకాష్, నేరెళ్ల సదయ్య, సమ్మిరెడ్డి, చెప్యాల మహేందర్రావు, ఎర్రగొల్ల చేరాలు, are Rajeswara Rao, office కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.